పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి మిన్నీ జాతి గేదె. ఈ గేదె మనకు ఈ రైతు చెప్పడం జరిగింది, ఎవరికైనా ఉంటే చెప్పండి అని. ఈ గేదె కోసం మనకు ఇప్పుడు రాయచోటి నుంచి వచ్చారండి గేదె కావాలని. గేదె నిన్న చూసినప్పుడైతే డెలివరీ కాలేదు, నిన్న ఉదయం చూశారు. ఇప్పుడు ఉదయానికి మళ్ళీ డెలివరీ అయింది, సాయం నైట్ డెలివరీ అయింది. పాలు వచ్చేసి సాయంత్రం ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు, రోజుకు పదకొండు లీటర్లు చెప్పారు. ధర వచ్చేసి తొంభై ఆరు వేలు చెప్పారండి. బేరం వచ్చేసి ఎనభై ఆరు వేల ఐదు వందలకు సేల్ అయిపోయింది. అన్ని గేదె గేదెలు అయితే అన్ని విధాలుగా చూసుకోవడం జరిగింది. అన్న పాలు మాత్రం గ్యారంటీ కదన్నా?
పాలు గ్యారంటీ అన్న.
పాలు గ్యారంటీ. ఇది ఎన్నో అవుతన్నా?
మూడో ఈత అన్న ఇది.
ఇప్పుడు డెలివరీ అయింది కాబట్టి మూడో అవుతా.
మూడో ఈత ఇది.
పాలకి ఏమి ఇబ్బంది ఏం లేదు కదా?
పాల దగ్గర ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఈ గేదెతో పాటు ఇంకో గేదె తీసుకున్నారు కదా, అది అది ఏ గేదె?
అవునే అన్న, అది ఇది అన్న.
ఈ గేదె తీసుకున్నారా? రెండు తీసుకున్నారు.
రెండు తీసుకున్నాను.
ఇది ఎంత చెప్పారన్నా మీరు ధర?
తొంభై ఐదు చెప్పానన్న.
ఇది ముర్రా కాదు, ఏ ఏం జాతి ఇది?
గ్రేడెడ్ మూడు అన్న.
గ్రేడెడ్ ముర్రా.
అవునన్న.
ఇది వచ్చేసి గ్రేడెడ్ ముర్రా అండి, ప్యూర్ ముర్రా అయితే కాదు, గ్రేడెడ్ ముర్రా. పాలు కూడా బాగా మంచిగా ఇస్తుందని చెప్తున్నారు. ఎంత చెప్పారు నా ధర ఇది?
తొంభై ఐదు చెప్పానన్న.
తొంభై ఐదు. బేరమ్మా ఎనభై ఆరుకి ఇచ్చేసినారు.
ఎనభై ఆరుకి ఇచ్చేసాను అన్న.
ఇది పాలు ఎన్ని ఇస్తుంది?
ఆరు ఐదు చెప్తున్నాను అన్న.
ఆరు ఐదు ఇస్తుంది. పాలు వరకు గ్యారంటీ కదా?
పాలు గ్యారెంటీ అన్న.
డెలివరీ టైం ఎన్ని రోజులు ఉంది అన్నది?
పదిహేను రోజులు ఉందన్న.
పదహైదు రోజులు ఉంది. అది కూడా పాలు మంచిగా ఇస్తుందా?
పాలు బాగా బాగా ఇస్తాను అది.
ఈ రెండు ఒకే రైతుకు రాయచోటి నుంచి వచ్చారండి.
ఓకే రైట్.
రెండు గేదెలు కూడా తీసుకోవడం జరిగింది. ఈ దీనికి మేకి గ్యారంటీ ఇస్తారా?
మేకు రొమ్ములో పాలు రాకుండా గ్యారెంటీ ఇస్తా.
నాలుగు రూముల్లో పాలు రాకపోయినా అలాగే మేయి పడినా సరే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. గేదెను ఒకసారి చూసుకోవచ్చు. పొదుగు ఇప్పుడు ఇప్పుడు చేస్తుందండి, పొదుగు ఇంకా అధికంగా చేస్తుందని చెప్తున్నారు. డెలివరీ టైం ఖచ్చితంగా పది పది రోజులు ఎంత?
పదిహేను రోజులు కంపల్సరీ.
పదహైదు రోజులు. గేదైతే మంచిగా ఉందండి. దీని కొమ్ములు చూపించాను ఒకసారి. మిన్ని జాతి కొమ్ములండి.
కొత్త గుడ్డలు నల్లగా.
దూడ వచ్చేసి పేయి దూడ, గుడ్డితాడు కూడా ఉండలేదు. నిన్న ఉదయం నిన్న సాయంత్రం డెలివరీ అయింది.
రాత్రి సాయంత్రం ఏడు గంటలకు.
నిన్న సాయంత్రం అమ్మ. ఇటువంటి వీడియోస్ మేము డైలీ పెడుతుంటామండి. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులకు ఉపయోగపడేటి మాత్రమే మేము వీడియోస్ పెడుతుంటాం. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ దగ్గర అండి. ఇది మీ అడ్రస్ ఏ ఊరన్నా ఇది?
అనంతపురం అండి, చేపల మండలం.
చాపాడు మండలం, అనంతపురం విలేజ్. ఓకేనా?
ఏయ్.
ముందుకైతే గేదెలను అయితే చూపిస్తాను, గేదెలను అయితే చూసుకోవచ్చు. ఇది వచ్చేసి గ్రేడెడ్ ముర్రా. క్వాలిటీ చూసుకోవచ్చు, చాలా హెవీ బాడీ పర్సనాలిటీ. మీకు చూసేదానికి అలా ఉంది కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా ఇంప్రెస్ అవుతారు. ఎడల్పు చూడండి పైన ఎంత ఉందో. ఇది ఇప్పుడు డెలివరీ అయితే మూడు అయితే అని చెప్పారు. డెలివరీ టైం వచ్చేసి ఇంకా పదహైదు రోజులు ఉందన్న. మేము ఈ సెమినా ఇచ్చాము, సెమిన్ డేట్ కూడా ఉంది మా దగ్గర అని చెప్తున్నారు. పదహైదు రోజులకైతే డెలివరీకి వచ్చేస్తుందని చెప్తున్నారు. పాలు అయితే మా దగ్గర అన్న రెండో ఎత్తులో వచ్చేసి ఐదు ఐదు పాలు ఇచ్చిందన్న, ఇప్పుడు ఆరు ఐదు ఖచ్చితంగా ఇస్తుందన్న అని చెప్తున్నారు. ఆరు ఐదు అయితే గ్యారంటీ అని చెప్తున్నారు. పొదుగు కూడా బాగుంది, అన్ని విధాలుగా గేదె కూడా హెవీ సైజ్ ఉంది, పాలు కూడా ఇస్తుందని నమ్మకంతో తీసుకోవడం జరిగింది. మామూలుగా అయితే మిన్ని జాతి ఉంది కదా, దానికోసం వచ్చారండి రైతు. దానికోసం వచ్చి ఇది నచ్చడంతో దీంతో దాంతోపాటు ఇది కూడా తీసుకోవడం జరిగింది. అది ఇది రెండు తీసుకున్నారు.
ఇది మిన్ని జత, ఇది డెలివరీ అయిందండి. ఇది నిన్న సాయంత్రమే డెలివరీ అయింది. ఇది మామూలుగా అయితే వాళ్ళు ఫోన్లో చూసుకొని బేరం ఆడుకోవడం జరిగింది. సరే మీరు రారండి అన్న, మీరు వస్తే బాగుంటుందని చెప్పేసి అన్నని అక్కడికి రమ్మనేసి నేను కూడా వెళ్ళాను. మాకు దగ్గర దగ్గర నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. వెళ్ళాను రమ్మంటే ఫోన్ చేసి. ఎందుకంటే డైరెక్ట్ రైతు వచ్చి చెక్ చేసుకుంటేనే మనకు మంచిదండి. లేదంటే ఫోన్లో చూసి బేరం ఆడుకుంటే అది కరెక్ట్ కాదు. వాళ్ళు వచ్చి దగ్గరుండి చూసుకొని బేరం ఆడుకుంటే అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. దారులు చూసుకున్నారు, రొమ్ములు బాగున్నాయని చెప్పారు, పొదుగు కూడా బాగుందని చెప్పారు, ఇది కూడా మూడో అని చెప్పారు. ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. ఎందుకంటే ఎవరు కూడా ఎటువంటి పరిస్థితుల్లో మోసపోకూడదు. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఓన్లీ మేము ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తాము. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలండి. ఈ గేదె అడ్రస్ వచ్చేసి కడప జిల్లా చాపాడు మండలం అనంతపురం విలేజ్ అండి. అక్కడికి వచ్చారు. రైతు హ్యాపీ, కొన్న అతను హ్యాపీనే. రైతు దగ్గర ఉండింది ఆల్రెడీ ఒక ఈత పిండుకోవడం జరిగింది. ఇటువంటి ఈ వీడియోస్ మేము డైలీ యూట్యూబ్ ఛానల్లో పెడుతుంటాం. మా ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Please subscribe my YouTube channel.